హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. ఇంకా బిగ్ బాస్ వీడియోస్కి వచ్చి ఇవాళ ఇది లాస్ట్ వీడియో అని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు కూడా నా వీడియోస్ని ఆదరించి నాకు వచ్చేసి 480 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. వీడియోస్ వచ్చి 410 అనమాట. నేను 500,000 సబ్స్క్రైబర్స్ అవుతారనుకున్నాను, కనీసం 500 అవుతారనుకున్నాను, కానీ కాలేదు. కానీ సబ్స్క్రైబ్ చేసిన అందరికైతే మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. Thanks అండి, thank you very much అండి. మాత్రం సపోర్ట్ చేశారు చూసారా, అది చాలా బాగా అనిపించింది నాకు. అంటే మన వీడియోస్ కూడా చూసి నచ్చే వాళ్ళు ఉంటారనిపించిందండి. ఇంకా ఇప్పటికి వరకు అయితే మరి బిగ్ బాస్ వీడియోస్ అయితే కంప్లీట్ అయినట్లే. ఇంకా లాస్ట్ వీడియోని నేనేం చెప్పదలుచుకున్నానంటే అండి, బిగ్ బాస్ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే సోనియా వల్ల కొంచెం గేమ్ అనేది బాగుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత అయితే మనం చెప్పుకుంటే బాగా ఆడిన వాళ్ళలో అయితే వచ్చేసి అంటే బిగ్ బాస్కి వచ్చేసి 4 పిల్లర్స్ మెయిన్గా చెప్పుకోవాల్సిన వాళ్ళు వచ్చి ఒకటి గౌతమ్ అండి, నెక్స్ట్ వచ్చేసి మణికంఠ అండి, నెక్స్ట్ వచ్చేసి తను ఉంది కదా రోహిణి అండి, రోహిణి గారు, అవినాష్, వీళ్ళ నలుగురు బాగా ఆడారు. వీళ్ళ నలుగురు వల్ల బిగ్ బాస్ చూడాలనిపించిందండి. నెక్స్ట్ వచ్చేసి సోనియా గారు కూడా అండి. సోనియా గారు 4 పిల్లర్స్ అయితే వీళ్ళండి. సోనియా గారు ఇంకా పృథ్వీ వల్ల కూడా గేమ్ పర్వాలేదండి. ఎందుకంటే తను కోపడినా తిట్టినా అదంతా ఒరిజినాలిటీ లాగే అనిపించింది, ఒక విష్ణుతో నడిపిన ట్రాక్ తప్పితే. నెక్స్ట్ విష్ణు కూడా ఆ ట్రాక్ తప్పితే తను జెన్యూన్గానే ఉందనిపించిందండి నాకైతే. నెక్స్ట్ వచ్చేసి ఇంకా సోనియా వల్ల కొంచెం గేమ్ బాగానే ఉంది. సో నెక్స్ట్ సీత ఫస్ట్లో డేరింగ్ అండ్ డాషింగ్ అండి, వీళ్ళ వల్ల బిగ్ బాస్ చూడాలనిపించిందండి నాకైతే. నెక్స్ట్ తేజ కూడా గేమ్ బాగా ఆడాడు. ఇదండి మెయిన్, వీళ్ళు ఉన్నారు కాబట్టి సీజన్ విన్ అయిందండి. నిజానికి అసలు లాస్ట్ ఇయర్ అయితే అసలు ప్రోమోస్ గురించి కానీ మరి ఎపిసోడ్ గురించి కానీ మనం వీడియో చేయాలంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. కానీ ఫస్ట్ 5 వీక్స్ మాత్రం చాలా దారుణంగా అనిపించింది నాకైతే. అంతగా చేయబుద్ధి కాదు లేదండి వీడియోస్. వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాతనే నాకైతే వీడియోస్ చేయాలనిపించింది. హరితేజ గారిని కూడా చూస్తే తను కూడా అసలు చాలా బాగా ఆడుద్ది అనుకున్నాను. సో నయని పావని కూడా, కానీ వాళ్ళు కొంచెం గేమ్ అనేది అంతగా లేదనిపించింది. నెక్స్ట్ నబీల్ గేమ్ కూడా బాగుందండి. నబీల్ ఒరిజినాలిటీలో బాగా చెప్పుకోవచ్చు అనమాట. తను హెల్పింగ్ నేచర్ కానీ తను బాగుంది. నెక్స్ట్ అవినాష్, రోహిణి వచ్చేసి కామెడీ ఎరగదీశారు. నెక్స్ట్ తేజ వచ్చేసి గేమ్లో టఫ్ వీళ్ళు పృథ్వీకి, నెక్స్ట్ వచ్చి నిఖిల్కి వీళ్ళకి టఫ్ కాంపిటీషన్ అయితే తేజ ఇచ్చాడనమాట. ఇదండి. ఇంకా గేమ్స్ పరంగా అయితే ప్రేరణ మంచిగా ఆడింది. గేమ్స్ వరకు చూస్తే ప్రేరణ సూపర్ అనమాట. ఇదండి ఈరోజు వీడియో. మొత్తానికి అయితే బిగ్ బాస్ అయితే కంప్లీట్ అయింది. ఎనీవే మొత్తానికి నిఖిల్కి అయితే కంగ్రాట్స్ అండి. అదేవిధంగా రన్నర్కి కూడా అక్కడి వరకు వచ్చిన గౌతమ్ గారికి కూడా కంగ్రాట్స్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ నిఖిల్కి కూడా వన్స్ అగైన్ మళ్ళీ కంగ్రాట్స్ అండి. ఇంకా అది అనేది గేమ్ వరకే ఉంటుంది కాబట్టి ఏదైనా మన వీడియోస్ కూడా ఏదో కొంచెం వ్యూస్ వస్తాయని చేస్తూ ఉంటాం కదా. అది కాకపోతే నా ఒరిజినల్ ఫీలింగ్, నాకు బిగ్ బాస్ చూస్తాను కాబట్టి నేను సెకండ్ సీజన్ కానీ చూస్తున్నానండి బిగ్ బాస్. ఈ చూసే దాంట్లో నా ఒపీనియన్ చెప్పాలని నేను ఈ వీడియోస్ చేయడం అనేది మనకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది అన్నట్లు చేస్తున్నాను అనమాట. మొత్తానికి అయితే వీళ్ళు ఉండబట్టి అంటే నబీలు, గౌతము, మణికంఠ, సోనియా, నెక్స్ట్ వచ్చేసి అవినాషు, రోహిణి, వీళ్ళ వల్ల బిగ్ బాస్ హిట్ అయింది అనుకోవచ్చు. మెయిన్గా వచ్చేసి నలుగురు అనుకుంటే మణికంఠ, గౌతమ్, అవినాష్, రోహిణి, వీళ్ళ నలుగురు లేకపోతే అసలు బిగ్ బాస్ సీజనే లేదనుకోవచ్చు. మొత్తానికైతే బిగ్ బాస్ అయితే ముగిసిపోయింది. ఇంకా నాకు ఒక చిన్న కొంచెం నచ్చని విషయం ఏంటంటే ఆ బ్రీఫ్ కేసులో లాస్ట్ ఇయర్ మీరు కనుక చూస్తే ఆ బ్రీఫ్ కేసులో అమౌంట్ ఎంత ఉందో చెప్పారు. నెక్స్ట్ ఏంటంటే ఆ అమౌంట్ బయట వాళ్ళని సలహా అడిగారు అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ తీసుకోవచ్చా వద్దా అని మీరు చెప్పండి అమ్మ అన్నట్లు చెప్పించారు. కానీ అది ఏమీ చెప్పించలేదన్నమాట. ఇక్కడ కొంచెం అలా కనీసం ఒక 5 lakhs అయినా అక్కడ వరకు వచ్చిన వాళ్ళకి ఒక్కళ్ళకైనా ఇస్తే బాగుండని నాకు అనిపించిందండి. ఆ విషయంలో కొంచెం అన్యాయం జరిగిందని అనిపించింది. నబీల్కి కానీ, అవినాష్కి కానీ, ప్రేరణకు కానీ అమౌంట్ వస్తే బాగుండు అనిపించింది. లాస్ట్ బ్రీఫ్ కేసు తీసుకునేటప్పుడు కూడా నాగార్జున సారు 10 minutes 10 seconds మాత్రమే టైం ఇచ్చారు. కొంచెం వాళ్ళకి ఎక్కువ టైం ఇస్తే బాగుండేదేమో అనిపించింది. గౌతమ్ సూట్ కేసు తీసుకునేవాడేమో అనిపించింది. నేనైతే అనుకోలేదండి గౌతమ్ విన్ అవ్వడని, నిఖిల్ అయితే విన్ అవుతాడని అనుకోలేదు. కానీ పర్వాలేదండి, మరి ప్రేక్షకులు ఏది నచ్చితే అదే కదా, మనం ఏం చేయలేమన్నమాట. కాబట్టి మొత్తానికి ఆల్ the best అండి, అందరికీ ఆల్ the best. వచ్చిన వాళ్ళందరికీ, అందరూ వినర్సే అనమాట. ఇప్పటి వరకు వచ్చారంటే అందరూ వినర్సే. అక్కడ హౌస్లో ఉండడం అనేది సామాన్యమైన విషయం కాదు. అదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మరికొన్ని వీడియోస్ న్యూ కొత్త వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను, వాటిని కూడా ఎంకరేజ్ చేయండి. Thank you అండి, thank you very much.